అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి నిన్నెందుకు ప్రేమించాలి అని ఒక సీరియల్ విందాం. మొదటి భాగంలోకి వెళ్దాం. ఈ సీరియల్ కూడా ఆయన రచించిన కాలం పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అరవై ఐదు కాలం నాటిది ఈ సీరియల్ కూడా. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? అబ్బబ్బా, ఏమిటి అల్లరి, నా చెయ్యి వదులు. వదలను అన్నాడు మూర్తి నవ్వుతూ. వదలకపోతే అరుస్తాను అన్నది కమల. అరు, అందరూ వస్తారు, నీకే సిగ్గు అన్నాడు అతను. నువ్విలా చేస్తే మళ్ళీ నీతో ఎక్కడికి రాను అంది కమల కోపం నటిస్తూ. అయినా అతను ఆమె చెయ్యి వదలలేదు, దగ్గరికి లాక్కుంటున్నాడు. కమల బలమంతా ఉపయోగించి చెయ్యి విడిపించుకోవటానికి ప్రయత్నిస్తోంది. ఇద్దరూ నవ్వుతున్నారు. అతను రెండో చెయ్యి కూడా ఉపయోగించి ఆమె నడుం చుట్టూ వేసి ఒళ్ళోకి లాక్కున్నాడు. ఏమిటిది మూర్తి మరీను? అతను నవ్వుతూనే ఆమెను పెదిమల మీద ముద్దు పెట్టుకున్నాడు. మొహం పక్కకు తిప్పేసుకుని అతన్ని కోపంగా చూసి, హద్దు దాటుతున్నావు అన్నది కాస్త కోపంగా. ఆమె కోపం రాగానే చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి. పెదిమలు మరింత మెరుస్తున్నాయి. కళ్ళల్లోంచి రవ్వలు పడుతున్నాయి. ఆయాసంతో ఊపిరి పీలుస్తూ ఉంటే ఎగిరిగిరి పడుతున్నాయి వక్షాలు. మూర్తి తట్టుకోలేకపోయాడు. ఇంకొంచెం గట్టిగా కావలించుకుని ఓ పట్టాన ఆమె పెదిమలను వదలకుండా ముద్దు పెట్టుకున్నాడు. మూర్తి అన్నది చాలా కోపంగా కమల. నవ్వుతున్నాడు. ఆమె పెదిమల తీపి అంతసేపు రుచి చూశాక ఆకలి ఎక్కువైంది. రెండు చేతులు అతని ఛాతీ మీద పెట్టి అతన్ని వెనక్కి తోసి, మంచివాడవి కదూ, నన్ను వదలవు అడిగింది జాలిగా. ఇంట్లో ఎవరూ లేరు, అమ్మ రావటానికి గంట పడుతుంది అన్నాడు అతను. అవును, అందుకే వదలమంటున్నాను. అదేమిటి అర్థం లేదు అన్నాడు చేతులు ఇంకా బిగిస్తూ. కమల ఇంకా బలంగా అతన్ని తోస్తూ, ఏయ్, నేను పెళ్లి కాని దాన్ని అంది. చేసుకుంటాం కదా అన్నాడు మూర్తి. చేసుకున్నాక అని నవ్వి అతనొక్క తోపు తోసి లేచి దూరంగా వెళ్ళింది. వెళ్ళిపోతున్నావా అడిగాడు. తల ఊపింది. తలుపు వరకు వెళ్ళి వెనక్కి తిరిగి చూసి పకపకా నవ్వి జడలోంచి పువ్వులు తీసి అతని మీద విసిరి పారిపోయింది. వెళ్ళిపోతున్న కమలను కిటికీలోంచి చూస్తూ నిల్చున్నాడు. అదేమిటో విచిత్రం, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనే అనిపిస్తుంది. క్షణక్షణానికి ఆమెలో అందం ఎక్కువ అవుతున్నట్టు, అంతకుముందు తనకు కనపడని అందం కనిపిస్తున్నట్టు, గాలిలోంచి వెలుగులోంచి చుట్టూ ఉన్న అన్నిటిలోంచి అందాన్ని తీసుకుని తనలో నింపుకుంటున్నట్టు కనపడుతుంది. ఒంటి నిండా చీర కప్పుకుని తల వంచుకుని ఇంట్లోకి పరిగెత్తుతోంది కమల. నడుము కదులుతూ ఉంటే నాట్యం చేస్తున్నట్టుంది. జడ తాళం వేస్తోంది. ఇంటి వరకు వెళ్ళాక ఒక్కసారి వెనక్కి తిరిగి మూర్తిని చూసి నవ్వి కవ్వించి లోపలికి వెళ్ళిపోయింది. చిన్నప్పటి నుంచి తెలుసు కమల. కమలకి ఆరేళ్లప్పటి నుంచి, అప్పుడు అతనికి పదేళ్ళు. కమల ఫ్రాక్స్ వేసుకోవటం చూశాడు. జుట్టు బాబ్ చేసుకున్నప్పుడు ఆడుకున్నాడు. పరికిణి చొక్కా వేసుకున్నప్పుడు స్కూల్లో దింపేవాడు. తర్వాత ఓణీలు వేసుకోవటం మొదలెట్టాక కూడా గంటల తరబడి కబుర్లు చెప్పుకునేవాళ్ళు. ఈ మధ్యనే చీరలు కట్టుకోవటం ప్రారంభించిన తర్వాతే అందరూ చూస్తున్నప్పుడు పూర్వంలాగా చనువుగా ఉండదు. తను కమలనే పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకోవాలి. బుద్ధిపూర్వకంగా ఆలోచించి చేసుకున్న నిర్ణయం కాదిది. తను పెద్ద చదువులు చదవాలి, ఉద్యోగం చేయాలి అనే విషయాలు నింపాదిగా కూర్చుని నిర్ణయం చేసుకోకుండానే ఎలా మనసులో ఇంకి ఉంటాయో కమలను పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన కూడా బాగా చిన్నతనం నుంచి లోలోన జీర్ణించుకుపోయింది. నేను కమలను ప్రేమిస్తున్నాను అని తనలో కూడా తాను ఎన్నడూ అనుకోలేదు. నిన్ను ప్రేమిస్తున్నాను అని ఆమెతో ఎన్నడూ చెప్పలేదు. చెప్పాలని అనిపించలేదు. ఎలా చెప్పటం? సినిమాలో సంభాషణ ఎలా ఉంటుంది. అతను చెప్పకుండానే కళ్ళు చెప్పేవి ఆమె అంటే అతనికి ఎంత ఇష్టమో. కమలకు తనంటే చాలా ఇష్టం అని తెలుసు. అన్ని విషయాల్లోనూ ఇద్దరికీ అభిప్రాయాలు ఒకటే అయి కాదు, అభిరుచులు ఒకే విధమైనవి కనుక కాదు. వాళ్ళ మధ్య ఆ అన్యోన్యత, ఆత్మీయత కలిగింది. కొన్ని విషయాల్లో చాలా విరుద్ధ స్వభావాలు వాళ్ళవి. అతనికి సినిమాలంటే ఇష్టం, కమలకి పుస్తకాలంటే ఇష్టం. అతనికి డబ్బు మీద, డబ్బున్న వాళ్ళ మీద గౌరవం, ఆమెకు మంచి వాళ్ళంటే గౌరవం. అతను ఏ బాధ్యతనైనా నెత్తి మీద వేసుకుంటాడు. నిర్వహించగల బాధ్యతలే తీసుకోవాలని, చేతకాకపోతే నిష్కర్షగా చెప్పాలని అంటుంది కమల. అయితేనే ఆ ఇద్దరిని అన్యోన్య ఆకర్షణ బంధించింది. చిన్నప్పటి నుంచి చనువు ఉండటం వల్ల ఆకర్షణ క్షీణించటం బదులు రోజు రోజుకి ఎక్కువ అవుతూ వచ్చింది. కమల తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, రెండు వందల నలభై రూపాయల జీతం. కమల ఒక్కతే కూతురు, తర్వాత ఇద్దరు కొడుకులు. ఆస్తిపాస్తులు లేవు. జీతం కటాపటిగా సరిపోతుంది వాళ్ళకి. దుబారా ఖర్చులకు మిగలకపోయినా అవసరాలకు లోపం ఉండదు. మూర్తి తండ్రి నరసింహారావు మందుల కంపెనీలో రిప్రజెంటేటివ్. నెలకు దాదాపు నాలుగు వందల రూపాయలు వస్తాయి. మూర్తి బీఎస్సీ ఆఖరి సంవత్సరం చదువుతున్నాడు. మూర్తి తమ్ముడు రామకృష్ణ పీయూసీ, చెల్లెలు రాధ స్కూల్ ఫైనల్ చదువుతున్నారు. నరసింహారావు బాగా ఖర్చు మనిషి. నెలలో పదిహేను రోజులు టూరు వెళ్తాడు. బహుశా అలా ఊళ్ళు తిరగటం వల్లే డబ్బు బాగా ఖర్చు చేయటం అలవాటై ఉండాలి. వీళ్ళకి ఆస్తి లేదు, నెల జీతం మీదే జీవనం. మీ అబ్బాయికి మా అమ్మాయిని చేసుకోండి అని కమల తండ్రి కానీ తల్లి కానీ మూర్తి తల్లిదండ్రుల్ని ఎన్నడూ అడగలేదు. మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇవ్వండి అని మూర్తి తల్లిదండ్రులు కమల తల్లిదండ్రుల్ని కూడా ఎప్పుడూ అడగలేదు. అయినా మూర్తి కమల పెళ్లి చేసుకుంటారన్నట్టుగా అటువాళ్ళు ఇటు వీళ్ళు, వాళ్ళలో వాళ్ళు ఒకళ్ళతో ఒకళ్ళు సందర్భం కలిగినప్పుడు ప్రస్తావిస్తూనే ఉండేవాళ్ళు.
బీఎస్సీ తర్వాత ఇంకా చదివిస్తారా మూర్తిని అని కమల తండ్రి సుబ్రహ్మణ్యం అడిగినప్పుడు, అబ్బే తర్వాత ఉద్యోగమే అన్నాడు నరసింహారావు ఒకసారి. అయితే కమలను పీయూసీతో ఆపేయచ్చు అని సుబ్రహ్మణ్యం అనగానే, ఆ విషయం వాడిష్టం, కమల ఇష్టం, మనకెందుకు అని నరసింహారావు నవ్వాడు. పట్నవాసంలో రెండు మూడు తరాలుగా స్థిరపడ్డ కుటుంబాలు వాళ్ళవి. అంతేగాక ఆధునిక అభిప్రాయాలున్న వాళ్ళు. కట్నాల గొడవ కానీ ఇతర చెల్లింపులు ఇచ్చిపుచ్చుకోవటాల విషయం కానీ ఏనాడు మాట్లాడుకోలేదు పెద్దవాళ్ళు. కమల అంటే మూర్తికి చాలా ఇష్టమని, మూర్తి అంటే కమలకు చాలా ఇష్టమని వాళ్ళిద్దరి వాళ్ళందరికీ తెలుసు. అందుకే మూర్తి కమల పట్ల అంత చనువు తీసుకుంటున్నాడు. ఎంత చనువుగా ఉన్నా ఎంతవరకు హద్దులో ఉండాలో ఎవరు చెప్పకుండానే తెలుసు కమలకి. అతన్ని కోప్పడి బుజ్జగించి నవ్వించి వెళ్ళిపోయేది. గుమ్మం దగ్గర అలికిడి అయ్యేసరికి మూర్తి తలుపు దగ్గరికి వెళ్ళి తొంగి చూశాడు. మైలాపూర్లో ఉన్న బంధువుల ఇంటికి వెళ్ళి అప్పుడే తిరిగి వచ్చింది అతని తల్లి వెంకటలక్ష్మి. కాఫీ తాగావట్రా అడిగింది ఆమె వచ్చి రావటంతోనే. ఆ హోటల్కి వెళ్ళొచ్చావా? లేదు, కమల తెచ్చిచ్చింది. పర్వాలేదే అని నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆమె. ఆవేళ శనివారం, కాలేజీ లేదు. తమ్ముడు రామకృష్ణ, చెల్లెలు రాధ మ్యాట్నీ షో సినిమాకి వెళ్ళారు. అంతకుముందు రోజే టూర్ నుంచి వచ్చిన తండ్రి ఆఫీస్కి వెళ్ళాడు. తను ఒక్కడు ఇంట్లో ఉన్నాడని కమలకు తెలుసు. కమల వస్తుందని ఓపిగ్గా కాచుకున్నాడు. మూడు గంటలకు వచ్చింది గ్లాసులో కాఫీ తీసుకుని. సాయంకాలం తనతో బీచ్కి వస్తానంది. అదే విచిత్రం, బీచ్కి వచ్చి గంటల తరబడి మాట్లాడుతూ కూర్చుంటుంది. ఇంట్లో తను ఒంటిగా ఉన్నప్పుడు తుర్రున వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా కమల ఇంట్లో ఒంటిగా ఉన్నప్పుడు వెళితే తలుపు కూడా తీయదు. ఇంట్లో ఎవరూ లేరు అని కొంటెగా నవ్వుతుంది. అలాగా, నేను ఇంకెవరి కోసం రాలేదు. అయితే నువ్వు మీ ఇంటికెళ్ళు, నేనే వస్తాను అని తలుపు తాళం వేసి అతనితో వాళ్ళింటికి వస్తుంది. ఎదురెదురు ఇళ్ళు కావటం వల్ల దాదాపు ఒకింట్లోనే ఉన్నంతగా కలిసి ఉండేవాళ్ళు. ఇక మూర్తి తల దువ్వుకుంటున్నాడు. బయటికెళ్తున్నావా అడిగింది అతని తల్లి. అవును. ఏ? వచ్చేటప్పుడు ఒక అరపౌను కాఫీ పొడితే. సరే. డ్రెస్ చేసుకునేందుకు అరగంట పట్టింది. సరిగ్గా ఐదు గంటలకి కమల ఇంటి తలుపు తట్టాడు. వస్తున్నా అని అరిచింది కమల లోపల నుంచి. నిమిషంలో వచ్చేసింది. ఇద్దరూ కలిసి వెళ్తున్నారా? కమల, అరపౌను కాఫీ పొడి తెమ్మన్నాను, వాడు మర్చిపోతాడేమో జ్ఞాపకం చేయమ్మా అని అరిచింది గుమ్మం దగ్గర నుంచి మూర్తి తల్లి. కమల తల ఊపింది. ఇద్దరు నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అలా కలిసి వెళ్తుంటే వీధిలో వెళుతున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు చూస్తారు వాళ్ళని. మూర్తి చాలా ఆకర్షణ ఉన్న యువకుడు. మంచి ఒంటి రంగు, ఐదడుగుల పదంగుళాల పొడుగు, నల్లని ఉంగరాల జుట్టు పైకి దూకుంటారు.
తెల్లని ప్యాంటు, తెల్లని షర్టు తొడుక్కుంటారు. బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో తెల్లని పైజామా, తెల్లని బనీను వేసుకుంటాడు. కొంచెం నలిగినా మాసినా వేసుకోడు. విశాలంగా ఉన్న నుదురు, గుబురుగా ఉన్న నల్లని కనుబొమ్మలు, చిన్నవే అయినా చురుకైన కళ్ళు, బిగించినట్టుండే పెదిమలు. కుర్రాడు బాగున్నాడు అంటారు చూసిన వాళ్ళు. అతను భుజం వరకు వస్తుంది కమల. లేత గులాబీ రంగు ఒళ్ళు, నల్లని నొక్కుల జుట్టు రెండు జడలు అల్లుకుంటుంది. రెండు వైపులా చెవుల వెనక నుంచి పూలు వదులుగా పెట్టుకుంటుంది. చెంపల మీదకి, కణతల మీదకి, నుదుటి మీదకి ముంగురులు అల్లుకుంటూ పాకుతాయి. మేకప్ ఆర్టిస్టు అరగంట సేపు దిద్దినట్టుండే కనుబొమ్మలు, నల్లని కళ్ళు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు చూసినప్పుడు ఆ కళ్ళలో రంగురంగుల కాంతులు కనిపిస్తాయి. ఎప్పుడూ నవ్వుతూ ఉంటాయి. ప్రతి దాన్ని చూసి మురిసిపోతున్నట్టుంటాయి. కాటుక పెట్టుకున్నట్టు రెప్పల కింద, రెప్పల వెంట్రుకల మీద నల్లని నలుపు, అందమైన పల్చని ముక్కు, నిండుగా నున్నగా ఉండే చెంపలు, అప్పుడే తాంబూలం వేసుకున్నట్టు ఎర్రని ఎరుపుతో మెరిసే పెదిమలు, మొనతేలిన గడ్డం, ఎముక కనిపించకుండా కుదురుగా ఉన్న కాస్త పొడుగు మెడ, ముందు వెనక బాగా కిందకు కత్తిరించిన జాకెట్టు, గులాబీ రేకులు పరిచినట్టున్న ఒళ్ళు, జాకెట్లోంచి ఎత్తయి కిందకి చటుక్కున దిగిపోయి రెండంగుళాల జాకెట్టు పట్టి కింద తళతళా మెరిసే వెన్నెముకకు అతుక్కున్నట్టున్న నున్నని పొట్ట, చీర కుచ్చిళ్లను తన్నుతున్నట్టుండే కాళ్ల వయ్యారం ఒలికిపోతుంది. చూడు వాళ్ళిద్దరు నిన్నెలా చూస్తున్నారో అన్నాడు మూర్తి. నన్ను కాదు నిన్నే. వాళ్ళెవరో మధ్య వయసు దంపతులు దాటి వెళ్ళిపోయారు. మూర్తి కమల వెనక్కి తిరిగి చూశారు. వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటూ వెళుతున్నారు. అలా దోవలో కనిపించే మనుషులని వస్తువులని చూసి నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. నన్ను బీచ్ వరకు నడిపిస్తావా ఏమిటి అడిగింది. బస్సు కోసం కాచుకోవటం కన్నా నడవటం నయం కదా. మూడు మైళ్ళు నడిపిస్తావు, అయితే నేను వెనక్కి వెళ్తాను అంది కమల ఆగిపోయి. ఏయ్, అవతల స్టాప్ వరకు వెళ్ళి అక్కడ బస్సు ఎక్కుదాం, ఇక్కడ బస్సులో చోటు ఉండదు. అబద్ధం, అవతల స్టాప్ అయితే మూడు నయా పైసలు తక్కువ అని నవ్వింది. అతన్ని అలా ఏడిపించడం కమలకు సరదా. బీచ్కి చేరుకునేటప్పటికీ చీకటి పడబోతోంది. నీళ్ల దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. కొంతమంది పిల్లలు నీళ్లల్లో దిగి ఆడుకుంటున్నారు. ఇంకెవరో ఒక బంతి నీళ్లలోకి విసిరితే వాళ్ళ అల్సేషియన్ కుక్క నీళ్లలోకి వెళ్ళి దాన్ని తెచ్చిస్తోంది. చూస్తూ కూర్చున్నారు. చీకటి పడింది. మూర్తి, ఐస్ క్రీమ్ ఇప్పిస్తానన్నావు, జ్ఞాపకం చేయలేదే, పదా వెళ్దాం. అప్పుడే నువ్వు వెళ్ళి తెచ్చిపెట్టు. నిన్ను ఒంటరిగా వదిలే. నన్నెవరు ఎత్తుకుపోరులే అని ఒక్క తోపు తోసింది. పేవుమేట దగ్గర కాగితం కప్పుల్లో ఐస్ క్రీం అమ్ముతున్నారు. రెండు కప్పులు తీసుకుని తిరిగి వచ్చాడు మూర్తి. చేతులంతా అయింది అంటూ ఆమె పక్కన చతికిలబడ్డాడు. ఖాళీ కాగితం కప్పులు అలల్లో విసిరేసి కాసేపు నడుద్దాం ఈ ఒడ్డునే అంది.
ట్రిప్లికేన్ బీచ్ చేరుకున్నారు. ప్రెసిడెన్సీ కాలేజీ టవర్ క్లాక్ వైపు చూసి అప్పుడే ఎనిమిదయింది, ఇంత ఆలస్యమైందని చెప్పలేదే అడిగింది అతన్ని. నాకేం తెలుసు, నీ చేతికి వాచి ఉంది కదా, టైం చూసి చెప్పటానికి కాకపోతే అలంకారానికా అది? నేను చూసుకునేందుకు కానీ అందరికీ టైం చెప్పేందుకు కాదు నేను వాచి పెట్టుకునేది. చిన్నపిల్లల్లా మాట్లాడుకుంటారు, అప్పుడప్పుడు తిట్టుకుంటారు, కసురుకుంటారు, నిమిషం తర్వాత స్నేహం అయిపోతారు. అది అటువంటి వయస్సు, బాధ్యతలు ఉండవు, బరువు ఉండదు. చూసే ప్రతి వస్తువు అందంగా కనపడుతుంది, నవ్వాలని నవ్వించాలని ఉంటుంది, మనసులో ఉత్సాహం వాటికి బలమిస్తూ ఉంటుంది. పోదాం పదా అన్నది కమల రోడ్డు వైపు తిరిగి. సరే గాని ఒక విషయం అడుగుతాను చెప్తావా అడిగాడు మూర్తి. అడుగు, ఒకటి కాకపోతే రెండు అడుగు అంది. మధ్యాహ్నం ఎందుకు అలా పారిపోయావు? పారిపోక నువ్వు అలా చేస్తుంటే ఇంకా అక్కడే ఉంటాననుకున్నావా నవ్వుతోంది. నేనేం చేశాను? పాపం అమాయకుడివి, తెలియదు కదా ఏం చేశావో. తప్పే ఉంది. తప్పు కాదా ఏమిటి? అసలు నువ్వు నన్ను ముట్టుకోకూడదు. అదేంటి, నువ్వు నాదానివేగా? ఇప్పుడు కాను కదా, మా నాన్న అమ్మ దాన్ని నేను. మరెప్పుడు నా దానివి అవుతావు? నీ చదువు పూర్తయ్యాక, ఉద్యోగం దొరికాక. అంటే ఉద్యోగం దొరక్కపోతే? బాగుంది, నేను చచ్చిపోతే ఆ లోపన అంది నవ్వుతూ. షటప్, అలాంటి మాటలు మాట్లాడకు అని క్షణం ఆగి, మధ్యాహ్నం ఏమిటి మధ్యాహ్నం అడిగింది కొంటెగా. చాలా కష్టమైంది తట్టుకోవడం, నిన్ను వదలలేకపోయాను, అందుకే అసలు ముట్టుకోవద్దంటున్నాను అందామె. మూర్తి నిట్టూర్చాడు. కమలా అన్నాడు. నీకు అలా అనిపించదా అడిగాడు తడబడుతూ. కమల ఆగిపోయింది. అతని వైపు తిరిగి బరువుగా ఊపిరి పీల్చి, మూర్తి ఏమనుకుంటున్నావు? నేను మాత్రం మనిషిని కానా? రాతి బొమ్మను అనుకుంటున్నావా? నాకు అనిపిస్తుంది అంతగాను, అంతకన్నా ఎక్కువగా కూడా. నేనేమవుతానో నీకేం తెలుసు? నువ్వు నన్ను అలా చేస్తే నేనేమైపోతాననుకుంటావు? అతను నవ్వాడు. అయితే ఎందుకు అలా పారిపోయావు మరి? మిస్టర్ మూర్తి, నువ్వు మరీ అంత ఆగలేకపోతే రేపే వెళ్ళి రిజిస్టర్కి అప్లికేషన్ పెట్టు. దేనికి? మన పెళ్ళికి. నిజంగా? నవ్వింది కమల. నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలియదా? నీ మీద నాకెంత ఇష్టమో నీకు తెలుసా అడిగాడు. తల ఊపింది. మనం వెంటనే పెళ్లి చేసుకుంటామంటే మీ వాళ్ళు మా వాళ్ళు ఏమంటారు అడిగాడు. ఏమో ఓసారి అడిగి చూడరాదు. నవ్వుతారు, మీ వాళ్ళు ఒప్పుకోరు అన్నాడు అతను. మూర్తి, ఒకళ్ళు ఒప్పుకోవటంతో ప్రమేయం లేదు అన్నది సీరియస్గా. పోనీ నా చదువు పూర్తయ్యేంతవరకు కాచుకుంటావా అడిగాడు. అదేం ప్రశ్న, పిచ్చి ప్రశ్న, ఇందాకే చెప్పాను కదా అంది. మీ వాళ్ళు తొందరపడి మా నాన్న అలాంటి వాడు కాదు అంది. బస్ ఎక్కారు. త్యాగరాయ నగరం చేరుకునేటప్పటికి తొమ్మిది గంటలైంది. బస్ స్టాప్ నుంచి ఇంటికి చేరుకునేందుకు ఇంకో పది నిమిషాలు పట్టింది. ఇళ్ల వరకు వెళ్ళాక అరెరే కాఫీ పడి మర్చిపోయాం మనిద్దరం అన్నాడు మూర్తి. ఏం చేద్దాం, మళ్ళీ పాండీ బజార్కు వెళ్ళ వెళ్ళవలసిందే. అమ్మో అమ్మ తిడుతుంది, అంతేకాదు పొద్దున ఎవరికి కాఫీ ఉండదు అన్నాడు విసుగ్గా. మా ఇంట్లో నుంచి కాస్త పొడి తెచ్చిస్తాలే, రేపు తెచ్చుకోవచ్చులే అని చెప్పి కమల ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడికి రా వెళ్ళావు ఇంతసేపు? మీ నాన్న ఆఫీస్ నుంచి వచ్చి రావడంతోనే ఏదో నొప్పని పడుకున్నారు అంది అతని తల్లి. రాము ఇంట్లో లేడు, డాక్టర్ని పిలవలేదా అంటూ మూర్తి తండ్రి గదిలోకి వెళ్ళాడు. రాము రాధ అక్కడే ఉన్నారు. ఏమిటి నాన్న జ్వరమా అడుగుతూ తండ్రి తల మీద చెయ్యి వేశాడు. కాదు, ఇక్కడ నొప్పిగా ఉంది అన్నాడు నరసింహారావు ఛాతీ చూపించి. ఎక్కువగా ఉందా? డాక్టర్ని పిలుచుకురానా? రాము వెళ్ళొచ్చాడు, డాక్టర్ క్లినిక్లో లేడట. పోని నేను వెళ్ళి చూస్తానని మూర్తి వెళ్ళిపోయాడు. Doctor Rajan clinic Panagal park దగ్గరుంది. తమ్ముడు సైకిల్ తీసుకెళ్ళాడు. డాక్టర్ క్లినిక్లోనే ఉన్నాడు. తండ్రి విషయం చెప్పగానే మీ నాన్నకే నీళ్లు అడిగారు డాక్టర్. యాభై రెండు. సరే పది నిమిషాల్లో వస్తాను అన్నాడు డాక్టర్. మూర్తి అక్కడి నుంచి కదలలేదు. డాక్టర్ కారు స్టార్ట్ అయ్యాక సైకిల్ ఎక్కాడు. అతని ఇంటికి వెళ్ళేటప్పటికి డాక్టర్ నరసింహరావును పరీక్ష చేస్తున్నాడు. ఎక్కడా నొప్పి? ఇక్కడ ఇక్కడ అని ఛాతీ మీద అన్ని చోట్ల చూపించి అడుగుతున్నాడు డాక్టర్. ఈవేళ ఏం తిన్నారు మీరు? ఎక్కువేం తినలేదు బలహీనంగా నవ్వాడు నరసింహరావు. మజిల్ నొప్పి అయి ఉండాలి, ఏం పర్వాలేదు పొద్దునగా తగ్గిపోతుంది అని డాక్టర్ నవాల్జిన్ మాత్రలకు ప్రిస్క్రిప్షన్ రాసిచ్చి పొద్దునకు తగ్గకపోతే కబురు చేయండి అని వెళ్ళిపోయాడు. నరసింహారావు చాలా సరదా మనిషి. పిల్లల్ని ఎప్పుడు కొట్టేవాడు కాదు. పిల్లలు తనను చూసి భయపడాలని ఎన్నడూ అనుకోలేదు. టూర్ నుంచి వచ్చి ఇంట్లో ఉన్నప్పుడు హడావిడి చేసేవాడు. ముగ్గురు పిల్లల్ని కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్పేవాడు. ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండేవాడు కాదు. అటువంటి వాడు అన్నం తినకుండా పడుకునేటప్పటికీ ఇల్లంతా చిన్నబోయినట్టుంది. ఎవరికీ అన్నం సహించలేదు. నాన్న ఇంట్లో ఉన్నట్టే లేదు అంది రాధ. పొద్దున్నకు తగ్గిపోతుందన్నారుగా డాక్టర్ అన్నాడు మూర్తి. అప్పుడప్పుడు నరసింహరావు మూలుగుతున్నాడు. తగ్గలేదా నాన్న అడిగాడు మూర్తి రాత్రి పదకొండు గంటలకి. లేదని తల తిప్పాడు నరసింహారావు. డాక్టర్ని పిలుచుకురానా అడిగాడు మూర్తి. ఇప్పుడు ఏమిట్రా, పొద్దున్న చూద్దాంలే అన్నాడు నరసింహారావు. మూర్తి తండ్రి గదిలోనే పడుకున్నాడు. అతని తల్లి అసలు నిద్రపోనేలేదు. రాము రాధా కూడా రాత్రి రెండుసార్లు నిద్రలేచి తండ్రి గదిలోకి వెళ్ళి చూశారు. అసలు రాత్రి అంతా నిద్రపోలేదు నరసింహారావు. తెల్లారగానే కాఫీ తెచ్చిచ్చింది మూర్తికి తల్లి.
కాఫీ పొడి అని అతను అంటూ ఉండగానే, రాత్రి కమలిచ్చిందిలే, నువ్వు త్వరగా వెళ్ళి డాక్టర్ని పిలుచుకునిరా అంది. నరసింహారావు మూలిగి ఎక్కువైంది. ఒళ్ళంతా చెమటబోసి నీళ్లు కారుతోంది. మూర్తి అంత వేగంగా సైకిల్ ఎప్పుడూ తొక్కలేదు. డాక్టర్ని నిద్రలేపి త్వరగా రండి అన్నాడు. డాక్టర్ ఆదరా బాదరా బ్యాగులో వస్తువులు పెట్టుకుని బయలుదేరాడు. కారుతో పాటు సైకిల్ దొక్కాడు మూర్తి. ఇంకా తగ్గలేదు అంటూ పరీక్ష చేశాడు డాక్టర్. ఎదురింట్లోంచి కమల, ఆమె తండ్రి సుబ్రహ్మణ్యం డాక్టర్ రావడం చూసొచ్చారు. డాక్టర్ పరీక్ష నిమిష విషయంలో నిమిషంలో పూర్తయింది పరీక్ష. అంబులెన్స్కు ఫోన్ చేసి జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్ళబోయ్ అన్నాడు డాక్టర్ మూర్తితో. ఆసుపత్రికా అన్నాడు నరసింహారావు కంగారుగా. అవును, ఆసుపత్రిలో ఎక్స్పర్ట్ ఉన్నారు. ఏమిటిది అడిగాడు నరసింహరావే. గుండెకి సంబంధించింది, అక్కడి డాక్టర్కి నేను ఫోన్ చేసి చెప్తాను అని డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చి సంచి మూసేసి బయలుదేరాడు. నరసింహారావు మొహం పాలిపోయింది. ఆసుపత్రికి వెళ్ళవలసిందేనా అన్నాడు. వెళితే మంచిది అని డాక్టర్ వెళ్ళిపోయాడు. మరి ఈ భాగం ఇంతటితో ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.